నమస్తే, welcome to nigha news. ఉమ్మడి విశాఖ అల్లూరు జిల్లా పాడేరు కాఫీ కార్మికుల సమస్యలు పరిష్కారం చేయాలని డిమాండ్ చేస్తూ గురువారం అటవీ అభివృద్ధి సంస్థ డివిజనల్ మేనేజర్ కార్యాలయం ఎదుట కార్మికులు సిఐటి ఆధ్వర్యంలో ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా నాయకులు సుందర్రావు మాట్లాడుతూ కాఫీ కార్మికులతో రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఒప్పందాన్ని తక్షణమే అమలు చేయాలని అన్నారు. సంస్థలో గతంలో సుమారుగా మూడు వందల యాభై మంది ఉద్యోగులు ఉండేవారని, ప్రస్తుతం కేవలం తొంభై మంది ఉద్యోగులు ఉన్నారని, ఉద్యోగాలను భర్తీ చేయాలని అన్నారు. కనీస వేతనాలు అమలు చేయాలని అన్నారు. పెరుగుతున్న ధరలకు అనుగుణంగా కార్మికుల వేతనాలు, రోజువారీ దినసరి కూలీ రేట్లు పెంచాలని డిమాండ్ చేశారు. కాఫీ కార్మికుల సమస్యలు పరిష్కారం అయ్యే వరకు ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
రెండు వేల ఇరవై నాలుగులో హామీలు వెంటనే అమలు చేయాలి. కాంట్రాక్ట్ కండక్టర్ పోస్టులు వెంటనే అమలు చేయాలి. ఈరోజు యూనియన్లకు అడిగినప్పుడు కేవలం రెండు వేల పదిలో ఈ పద్దెనిమిది మంది నియామకం చేపట్టి వాళ్ళకి ఈరోజు ఎనిమిది వేలు తొమ్మిది వేలు ఇచ్చే వాళ్ళకి శ్రమ దోపిడీ అనేది జరుగుతుంది. దాంతోపాటు అద అదనపు పని భారం పెరగడం వల్ల ఈరోజు తోటల్లో ఎటువంటి ప్రమాదాలు జరిగినా లేదంటే క్షేత్రస్థాయి నిర్వహణ చేసే దాంట్లో కూడా చాలా ఇబ్బందులు అనేది గురి అవుతుంది. కాబట్టి ఏదైతే కింద స్థాయి నుంచి పై స్థాయి ఉన్నటువంటి పోస్టులు తక్షణమే నియామకం చేపట్టాలి. ఆ రకంగానే కార్మికులకు సంబంధించి పిల్లలు ఏదైతే వాళ్ళకి ఫస్ట్ ప్రయారిటీగా ఇచ్చి ఉన్నటువంటి గ్రామాలు ఏదైతే కాపీ అనుకున్నటువంటి గ్రామాలు ఏదైతే ఉందో అన్ని గ్రామాలు కూడా పూర్తి స్థాయిగా వాళ్ళని అవేర్నెస్ చేస్తూ వాళ్ళు కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించడం, అలాగే కార్మికులకు ఇటీవల కాలంలో సుమారు రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ నుంచి ఈ అక్టోబర్ దాకా నాలుగు డిఏలు పెరిగింది. ఆ డిఏ పాయింట్లు సంబంధించి ఏదైతే ఉందో తక్షణమే వారికి రోజువారీ కూలీ రేటు, అలాగే పనుల సేకరణ రేట్లు వెంటనే తక్షణమే పెంచి వాళ్ళని ఏదైతే ఉందో వాళ్ళు పెంచాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఈపీఎఫ్కి సంబంధించి ప్రధానంగా సమస్యలు తల తలెత్తింది, దాన్ని తప్పిదాలు సరిచేయాలి. అలాగే గ్రూప్ ఇన్సూరెన్స్ సౌకర్యం, అలాగే తోటలో జరిగేటటువంటి ఏదైతే ప్రమాదాలు జరుగుతుందో దానికి సంబంధించి యాజమాన్యమే దాన్ని మెడికల్ ఖర్చు నిర్వహణ ఇచ్చి దాన్ని కూడా సరిచేయాలని చెప్పేసి అని చెప్పి ప్రధానంగా ఈ డిమాండ్స్ ఈరోజు సమ్మె అనేది చేపడుతున్నాం. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క సమ్మె ఏదైతే సమస్యలు ఉందో దాన్ని పరిష్కారం చేయాలి. లేని యెడల భవిష్యత్తులో ఇంకా ఇదే ఈ రోజే మొదటిగా చే చేపట్టడం అనేది సమ్మె మొదటిగా చేపట్టడం అనేది జరిగింది. ఆ రకంగా ఈరోజు డిఎం ఆఫీస్లో ఇది చేయడం అనేది జరిగింది. రేపటి నుంచి అన్ని ఎస్టేట్లో ఎక్కడ కూడా ఎటువంటి ఏ చిన్న చిన్న పని ఎమర్జెన్సీ లాంటి పనులు ఉన్నా కూడా ఖచ్చితంగా దాన్ని ఆపి మా సమస్య పరిష్కారం చేసేంత చేసేంత వరకు మేము పోరాడతామని చెప్పేసి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం. సిఐటి జిల్లా సహాయ కార్యదర్శి, అల్లూరి సీతారామరాజు జిల్లా, అలాగే కాఫీ కార్మిక సంఘం జిల్లా గౌరవ అధ్యక్షుడు. ఈరోజు ఏదైతే కాఫీ కార్మికుల సమస్యల పరిష్కారం చేయాలని చెప్పేసి అని చెప్పి డిఎం ఆఫీస్ ముందు ఈరోజు నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ రోజు నుంచి సమ్మె అనేది చేపడుతున్నాం. అందులో భాగంగానే ప్రధానంగా ఇటీవల కాలంలో సమస్యల పట్ల గత అక్టోబర్ పదవ తారీఖున కాఫీ కార్మికుల సమస్యల పరిష్కారం చేయాలని చెప్పేసి అని చెప్పి సమ్మె నోటీస్ ఇవ్వడం అనేది జరిగింది. నేటికి సమస్య పరిష్కారం చేయకపోగా ఈరోజు ఈ సమ్మె అనేది అనివార్యం అనేది అయింది. కావున ఏదైతే రెండు వేల ఇరవై నాలుగు నవంబర్లో జరిగినటువంటి కార్మికులకు ఇచ్చినటువంటి ఏదైతే ఒప్పందం ఉన్నదో దాన్ని తక్షణమే అమలు చేయాలి. ప్రధానంగా ఈరోజు మా సంస్థని కాపాడుకునే ప్రయత్నంలో భాగంగా మేము ఈరోజు సమ్మె నష్ట సమ్మె అనేది చేస్తే నష్టం అనేది కలుగుతుందని చెప్పేసి సంస్థ ఉన్నటువంటి యాజమాన్య ప్రచారం అనేది జరుపు జరుపుతున్నారు. మేము కేవలం ఈరోజు సమ్మె చేస్తున్నాము అనేసి అంటే సంస్థలో కింద స్థాయి నుంచి పై స్థాయిగా ఉన్నటువంటి వివిధ స్థాయిలో ఉన్నటువంటి సిబ్బంది నియామకం చేపట్టాలని చెప్పేసి అని ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. అదే కాకుండా ఇటీవల రెండు వేల పదిలో హెల్పర్స్ పద్దెనిమిది మంది నియామకం చేపట్టడం అనేది జరిగింది. వాళ్ళకి కేవలం ఏడు వేలు ఎనిమిది వేలు రూపాయలు ఇచ్చి వాళ్ళ యొక్క శ్రమ దోపిడీకి ఈరోజు గురి అవుతున్నారు. అదే భాగంగా నాలుగు వేల హెక్టార్లకు సంబంధించి గతంలో క్షేత్రస్థాయి ఉన్నటువంటి పోస్ట్ ఏదైతే ఉందో ప్లాంటేషన్ కండక్టర్ పోస్ట్ ఏదైతే ఉందో వారికి సంబంధించి తొంభై పోస్టులు తీయవలసి ఉన్నప్పటికీ ఈరోజు అనేక మంది వాస్తవంగా చెప్పాలంటే ప్రస్తుతానికి ఎవరైతే ప్లాంటేషన్ కండక్టర్స్ తొంభై మంది గతంలో ఉండేవారో వాళ్ళందరూ కూడా ఈరోజు రిటైర్మెంట్ అయినప్పటికీ ఎక్కడ కూడా ఏ డివిజన్లో కూడా ఈరోజు నియామకం చేపట్టినటువంటి పరిస్థితి.